ఇంకా కడతానే ఉన్నారు.
ఇంకా ఎన్ని రోజులు జరిగింది?
ఈ రోజే లాస్ట్, రేపు ఆడవాళ్ళ తిరునాళ్ళ.
అంటే
సామాన్లు.
సౌమ్య, అయ్యే జరుగుతుంది కదా కాయిన్స్ గేమ్.
రింగు ఇంగ్లీష్ లేదా?
రింగ్లు కాదు, బిళ్ళలు వేసి ఆడతారా?
పిల్లలు ఏం చేస్తారు?
అంటే
ఏ వస్తువైనా 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, ఏదైనా 100 రూపాయలు మాత్రమే, 100 రూపాయలు.
పోయిన గుర్తుందా? ఆమె దగ్గర తీసుకోద్దు. అటు సైడ్ ఒక ముసలామె ఉంటుంది.
ఇగో ఇగో క్యారెట్ బాక్స్.
అయ్యేగా అయ్యే.
పొద్దున్న తీసుకుంటాను.
పోదాలి గుర్త గుర్త చెవులు గిరికలు కుయ్యి కావాలి.
ఏం తీసుకుంటావా? అయ్యో దెయ్యం.
కనీసం హారిక వాళ్ళ
డబ్బులు గెలిచింది, డబ్బులు పోయినాయి.
వేస్ట్. వెళ్తా ఉండగా జ్యోతి చూడాలి.
నువ్వు వచ్చిన మా
పింగాణి బొమ్మలా
ఏ బాగుంది అది అమ్మాయి.
ఇది తీసుకుంటావా?
తప్పుగా భావించకుండా ఇష్టమైతేనే రండి.
నువ్వే భయపెట్టావు సార్ నన్ను.
దయచేసి లోపల వస్తువులను దొంగిలించకండి. లోపల వస్తువులను దొంగిలించరాదు. బయట గేటు దగ్గర చెక్ చేసి పంపబడును. తప్పుగా భావించకండి. అన్ని వస్తువులు హోల్సేల్ ధరలకే లభించును. బయటకు వచ్చేటప్పుడు చెక్ చేసి పంపబడును. అందుకు ఇష్టమైతేనే రండి. మా ట్రైలోనే వస్తువులు తీసుకురావాలి.
క్లిప్పులు, నెయిల్ పాలిష్లు, గాజులు, గోల్డ్ క్లిప్పులు, గోల్డ్ చైన్లు, 1 గ్రామ్ చైన్లు, రకరకాల ఐటమ్స్ లభించును.
తీసుకోమ్మా,
ఇంకా హెయిర్ బ్యాండ్లు కూడా లభించును.
చింతలు తీసుకున్నావా బుక్?
ఫైబర్ ఐటమ్స్ లో
ఫైబర్ ప్లేట్లు, ఫైబర్ గిన్నెలు, ఫైబర్ గిఫ్ట్ నెక్లెస్లు, ఫైబర్ గాజు గ్లాసులు,
తీసుకోవాలి.
fibre bowl, glass gift items, tea కప్పులు, సాసర్ల కప్పులు, డిన్నర్ సెట్టులు.
హాట్ బాక్సులు, టిఫిన్ బాక్సులు, టీ ఫ్లాస్కులు, మిల్క్ క్యారేజీ హోల్సేల్ రేట్లకి రిటైల్ లో గొప్ప అమ్ముతాం.
ఇప్పుడు దాకా మనం ఎవరిని ఫాలో అయ్యాం? సుప్రజాని.
ఆర్కే మనీ బిగ్ బజార్.
దా వెళ్ళిపోతుంది.
అంతేకాకుండా మా వద్ద స్టీల్ ఐటమ్స్ కూడా లభించును. స్టీల్ ప్లేట్లు, స్టీల్ గిన్నెలు, స్టీల్ గ్లాసులు, స్టీల్ గరిటెలు, స్టీల్ కప్పులు, స్టీల్ లోటాలు, స్టీల్ హారతి పళ్ళాలు, ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లకే లభించును.
అయ్యా నేను అలా అంటలేదమ్మా.
అంతేకాదమ్మా, మీ ఇంట జరిగే పెళ్లిళ్ళకి, అల్లుళ్ళకి, శుభకార్యాలకు
బట్టిపల్లి వచ్చినా కొంచెం బూస్ట్ ఎక్కువ అయిపోయింది నీకు.
కాదు, సత్యమేశ్వరమ్మ.
మీ డార్లింగ్ అంట రాదంట, ఇందాక ఫోన్ చేస్తే. అదే ఆనందం మేము కూడా.
ఏంటో పేరు కొట్టు పెట్టారు ఏం బాగా కదా, అది కొనకూడదు.
అడిదే నీ సుప్రజ.
RK Mani big Bazaar, RK Mani big Bazaar. రండి, మా వద్ద అన్ని రకాల వస్తువులు హోల్సేల్ ధరలకే లభిస్తుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మీరు బయట రేట్లు తెలుసుకుని రండి. ఆ తర్వాత మా దగ్గర కొనుగోలు చేయండి.
ఇగో మీ ఐటమ్స్ ఇవన్నమాట.
ఆదా చేసుకోండి. ఆర్కే మణి బిగ్ బజార్. ముఖ్య గమనిక, బయట గేటు దగ్గర ట్రైలు అడిగి తీసుకుని
ఏంటి ఏం నచ్చలేదు.
ఇదిగో సౌమ్య, ఇటు సైడ్ కూడా ఉన్నాయిగా.
లోపల వస్తువులను
ఇదిగో ఇటు సైడ్ కూడా ఉన్నాయిగా.
మీరు బయటకు వెళ్ళేటప్పుడు గేటు దగ్గర చెక్ చేసి పంపబడును. తప్పుగా భావించకుండా ఇష్టమైతేనే రండి. దయచేసి లోపల వస్తువులను దొంగిలించకండి.
79958.
పంపుతారు. మా దగ్గర తీసుకున్న ట్రైలోనే కవర్లు తీసుకురాదు. లోపల వస్తువులను దొంగిలించరాదు. వచ్చేటప్పుడు చెక్ చేసి పంపబడును. అందుకు ఇష్టమైతేనే రండి.
నువ్వు వస్తావని నేను అరబ్బయ్యా.
మా ట్రైలోనే వస్తువులు తీసుకురావలెను.
ఏంటి
లేడీస్ బట్టల్లోనే లేట్ చేస్తారనుకున్నా, షాపింగ్లో కూడా లేటేనా?
రాలేదే.
మా దామా సుప్రజ, ఇది ఇటు చూడలా వెనకమాల.
ఏంటంటే కొనుక్కోమే, నూనె పెట్టుకోవచ్చు. ఇది ఒకటే డబ్బా.
ఏ డబ్బా ఉందగా సౌమ్య, ఇది నీకు ఇచ్చాక నేను.
నాకు లేదు.
తీసుకో అయితే.
తీసుకోనా?
తీసుకో, చింతలకి వద్దు, నువ్వు తీసుకో.
చింతలకి. ఏదో ఒకటి తీసుకోవాలి కదా. తిరణాలకి వెళ్ళాడు బాబాయ్, ఏం తేలేదు.
అబ్బా. సుప్రజ నిన్ను తీసుకెళ్ళాలి సుప్రజ, నిజంగా షాపింగ్కి డేరికి వెళ్ళొచ్చు అయితే మాత్రం. ఏ సుప్రజ, సుప్రజ బాటిల్ ఎంత పడుతుందో చూడు. నిజంగానే డీమార్ట్లో ఎంత పడుతుంది, ఇక్కడ ఎంత పడుతుందా?
డిమార్ట్లో
శుభవార్త, శుభవార్త, శుభవార్త. ఆర్కే
నలిగిపోయినాయి. సౌమ్య చూస్తున్నావా చూడు.
బజార్. అన్ని రకముల వస్తువులు హోల్సేల్ ధరలకే లభించును.
ఉం?
అవునండి, మీరు విన్నది నిజమే. మీరు బయట రేట్లు తెలుసుకుని రండి, ఆ తర్వాత మా దగ్గర కొనుగోలు చేయండి.
ఏంటో సౌమ్య, ఈ పాట్స్ నీకేం నచ్చలేదు.
మీ డబ్బులు ఆదా చేసుకోండి. బజార్. ముఖ్య గమనిక, బయట గేటు దగ్గర
బాగానే ఉంది.
బొడ్డమ్మ తీసుకోనా?
రేటు అడిగి తీసుకుని లోనికి వెళ్ళండి.
దానికి ఎందుకే, నువ్వు తీసుకోవే.
దొంగిలించకూడదు. మీరు బయటకు వెళ్ళేటప్పుడు గేటు దగ్గర చెక్ చేసి పంపబడును. తప్పుగా భావించకుండా.
This is hair bottle and this is English.